మంగళ గౌరి మహిమ. కాశీనగరంలో ధర్మపాలుడు అనే గొప్ప వర్తకుడు ఉండేవాడు. అతనికి సకల సంపదలు ఉన్నా సంతానం లేదనే చింత పీడిస్తూ ఉండేది. అతను, అతని భార్య ప్రతిరోజూ గౌరీదేవిని పూజిస్తూ తమకు ఒక బిడ్డను ప్రసాదించమని వేడుకునేవారు. వారి నిష్కల్మషమైన భక్తికి ఆ గౌరీమాత కరుణించింది. ఒక రాత్రి ధర్మపాలుడి కలలో ప్రత్యక్షమై, నీ భక్తికి మెచ్చాను, నీకు త్వరలోనే ఒక సద్గుణవంతురాలైన కుమార్తె జన్మిస్తుంది అని ఆశీర్వదించింది. ఆ దేవి చెప్పినట్లే కొద్ది కాలానికే ధర్మపాలుడి భార్య ఒక పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ఆ దేవి ప్రసాదంగా భావించి ఆ చిన్నారికి గౌరీ అని పేరు పెట్టారు. ఆ పాప రాకతో వారి ఇల్లు ఆనందంతో నిండిపోయింది. గౌరి చిన్నప్పటినుండే తల్లిదండ్రులవలే గొప్ప భక్తురాలుగా పెరిగింది. ఆమె ప్రతిరోజూ గౌరీదేవిని పూజించడం, మంగళగౌరీ వ్రతం యొక్క గొప్పతనాన్ని తన తల్లి ద్వారా తెలుసుకోవడం ప్రారంభించింది. మరోవైపు చంద్రగిరి రాజ్యాన్ని చంద్రసేనుడు అనే రాజు పరిపాలిస్తుండేవాడు. అతనికి బాలనాగరాజు అనే ఒక్కగానొక్క కుమారుడు ఉండేవాడు. బాల పరాక్రమంలో, అందంలో సాటిలేనివాడు. అయితే బాలజాతకాన్ని పరిశీలించిన జ్యోతిష్యులు ఒక భయంకరమైన నిజాన్ని చెప్పారు. యువరాజుకు వివాహం జరిగిన కొద్ది రోజులకే అకాల మృత్యువు గండం ఉంది అని చెప్పడంతో రాజు, రాణి కుప్పకూలిపోయారు. ఈ విషయం తెలియని బాల యవ్వనంలోకి అడుగుపెట్టాడు. అతను అన్ని విద్యలలో ఆరితేరాడు. అతని గురించి తెలియని ఏ రాజకుమారి అయినా అతన్ని వివాహం చేసుకోవాలని కలలు కనేది. ఒకనాడు గౌరి తన చెలికత్తెలతో కలిసి ఉద్యానవనంలో పూలు కోయడానికి వెళ్ళింది. ఆమె అందం, పవిత్రత ఆ వనానికే కొత్త శోభను తెచ్చాయి. అదే సమయంలో వేటకు వచ్చిన రాజకుమారుడు బాల అనుకోకుండా ఆ ఉద్యానవనంలోకి ప్రవేశించాడు. అక్కడ పూల మధ్యలో దేవకన్యలా ఉన్న గౌరిని చూసి ఒక్క క్షణంపాటు తనను తానే మైమరచిపోయాడు. గౌరి కూడా ఎవరో తనను చూస్తున్నారని గ్రహించి తల ఎత్తి చూసింది. రాజకుమారుడి తేజస్సును చూసి ఆమె కూడా సిగ్గుతో తలదించుకుంది. వారిద్దరి మధ్య తొలిచూపులోనే అనురాగం చిగురించింది. బాలధైర్యం చేసి గౌరి దగ్గరకు వెళ్ళి తనను తాను పరిచయం చేసుకున్నాడు. ఆమె సద్గుణాలకు, మాటతీరుకు మరింత ముగ్ధుడై ఆమెనే తన జీవిత భాగస్వామిగా చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు. బాల తన తల్లిదండ్రులకు గౌరి గురించి చెప్పి ఆమెను వివాహం చేసుకుంటానని పట్టుబట్టాడు. కొడుకు సంతోషం కోసం చంద్రసేనుడు ధర్మపాలుడి ఇంటికి పెళ్లి ప్రస్తావనతో రాయబారిని పంపాడు.
రాజకుమారుడి నుండి సంబంధం రావడంతో ధర్మపాలుడు ఎంతో సంతోషించాడు. కాని బాలజాతకంలో ఉన్న మృత్యుగండం గురించి తెలిసి తీవ్రంగా కలత చెందాడు. ధర్మపాలుడు ఈ విషయం గౌరికి చెప్పి ఈ వివాహం ప్రమాదకరమని నచ్చజెప్పాలని ప్రయత్నించాడు. కాని గౌరీ, నా భక్తిమీద, నేను ఆచరించే మంగళ గౌరీవ్రతం మీద నాకు నమ్మకం ఉంది. ఆయనే నా భర్త అని ధైర్యంగా చెప్పింది. గౌరి నిశ్చయానికి తలవంచి ధర్మపాలుడు వివాహానికి అంగీకరించాడు. గౌరి బాలల వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. వారిద్దరూ ఒకరికొకరు తోడుగా ఎంతో అన్యోన్యంగా జీవించసాగారు. పెళ్లైన నాటినుండి గౌరీ తన భర్త ఆయుష్షు కోసం మరింత కఠినంగా మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరించడం ప్రారంభించింది. ప్రతిరోజూ సూర్యోదయానికి ముందే లేచి స్నానమాచరించి దేవిని ప్రార్థించేది. బాలకు తన గండం గురించి తెలిసినా గౌరి భక్తిని చూసి అతను ధైర్యంగా ఉండేవాడు. వారి ప్రేమ ముందు మృత్యువు కూడా చిన్నదిగా అనిపించింది. జ్యోతిష్యులు చెప్పిన గడువు రోజు రానే వచ్చింది. ఆ రోజు అంతా గౌరి భర్తను కంటికి రెప్పలా కాపాడుకుంది. కాని విధిని ఎవరూ తప్పించలేరు కదా. మృత్యువు ఒక నల్లటి పాము రూపంలో వారి గదిలోకి ప్రవేశించింది. అది నెమ్మదిగా బాల నిద్రిస్తున్న మంచం వైపు ప్రాకుతూ వచ్చింది. పూజ ముగించుకుని వచ్చిన గౌరి ఆ పామును చూసి దిగ్భ్రాంతికి గురైంది. ఆమె గట్టిగా అరిచేలోపే ఆ పాము బాలను కాటువేసి మాయమైపోయింది. బాల శరీరం నీలంగా మారి స్పృహ తప్పి పడిపోయాడు. గౌరి గుండెలు పగిలేలా ఏడుస్తూ తన భర్తను ఒడిలోకి తీసుకుని, అమ్మా గౌరీ, నా భక్తిని శోధించకు తల్లి అని ప్రార్థించింది. అప్పుడు యమధర్మరాజు తన పాశంతో బాల ప్రాణాలను తీసుకుని వెళ్లడానికి అక్కడ ప్రత్యక్షమయ్యాడు. అతని గంభీరమైన రూపాన్ని చూసికూడా గౌరి భయపడలేదు. ఆగండి, నా భర్త ప్రాణాలను తీసుకువెళ్లే హక్కు మీకు లేదు. నా మాంగల్యాన్ని కాపాడమని నేను ఆ గౌరీదేవిని వేడుకున్నాను. ఆమె నా మొర ఆలకించకుండా ఉండదు అని యముడితో వాదించింది. గౌరి పాతివ్రత్య శక్తికి, ఆమె భక్తికి ముల్లోకాలు కదిలిపోయాయి. సాక్షాత్తూ ఆ పార్వతీదేవి అక్కడ ప్రత్యక్షమై, నీ భక్తికి మెచ్చాను గౌరీ, నీ భర్తకు పూర్ణాయుష్షు ప్రసాదిస్తున్నాను అని చెప్పి బాలను బతికించింది. గౌరి బాలలు ఆ దేవికి పాదాభివందనం చేసి సుఖసంతోషాలతో జీవించారు.